Hi hello, welcome to New TV Telugu. AP లో నివురుగప్పిన నిప్పులా ఉంది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో 144 Section అమల్లో ఉంది. రంగంలోకి కేంద్ర బలగాలు కూడా వచ్చి చేరాయి. అయితే ఏ ఏ ప్రాంతాల్లో మనకి 144 Section ఉంది అని ఒకసారి మనం గమనించినట్లయితే పల్నాడు జిల్లాలో ఉద్రిక్తత పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా 144 Section విధించారు పోలీసులు. టీడీపీ వైసీపీ మధ్య గొడవలు మరింత పెరిగే ప్రమాదం ఉన్న నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలైతే తీసుకుంటున్నారు. మాచర్ల పట్టణాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకటరామరెడ్డిని హౌస్ అరెస్ట్ కూడా చేశారు. అయితే దీంతో పట్టణంలోకి వచ్చే వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. అలాగే పలు చోట్ల బారికేడ్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని తనిఖీ చేశాకే వదులుతున్నారు. మరోవైపు నర్సరావుపేటలో ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ కూడా చేశారు. అంతేకాదు, నర్సరావుపేటలో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, టీడీపీ అభ్యర్థి అరవింద్ బాబును గృహ నిర్బంధంలో ఉంచారు పోలీసులు. ఎన్నికలు జరిగిన రోజు నుంచి అల్లర్లు చెలరేగాయి. దీంతో సాధారణ పరిస్థితులు తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఉన్నారు పోలీసులు. మాచవరం మండలంలో వైసీపీ కార్యకర్తలపై ప్రత్యర్థి వర్గం దాడికైతే దిగింది. రెండు పార్టీల మధ్య వార్ నడుస్తోంది. నిన్న తంగెడ్లో బాధితులను పరామర్శించారు టీడీపీ నేత యరపతినేని. అదే సమయంలో కొత్త గణేష్పాడెంలో బాధితులను పరామర్శించారు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి. ఆ సమయంలో అటు పోలీసులకు ఇటు ప్రత్యర్థులకు హెచ్చరికలు జారీ చేశారు. నేతల పర్యటనలతో మరింతగా ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తు ఉండడంతో ముందస్తుగా హౌస్ అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. పలు చోట్ల కేంద్ర బలగాలు కూడా మోహరించారు. మరోవైపు గురజాల నియోజకవర్గం దాచేపల్లిలో దాడులు కొనసాగుతున్నాయి. మదీనాపాడులో వైసీపీ నేతపై టీడీపీ వర్గీయులు దాడి చేశారు. కర్రలతో వైసీపీ నేత దొంటేటి ఆదిరెడ్డిపై దాడి చేసింది ప్రత్యర్థి వర్గం. ఈ దాడిలో ఆదిరెడ్డికి తీవ్ర గాయాలు కావడంతో పిడుగురాళ్ల ప్రైవేట్ ఆసుపత్రికైతే తరలించారు. ఇక మనం అనంతపురం జిల్లా తాడిపత్రి నివురు గప్పిన నిప్పులాగా మారింది. పోలింగ్ నాడు నుండి అక్కడ గొడవలు జరిగినప్పటి నుంచి హైటెన్షన్ వాతావరణం అయితే ఏర్పడింది. మరి ఈ పరిస్థితుల్లో మరిన్ని ఘర్షణలు నివారించే పనిలో ఉన్నారు పోలీసులు. తెల్లవారుజామున 3 గంటలకు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఇంటి తలుపులు బద్దలు కొట్టి వెళ్లారు పోలీసులు. ఆయన ఇంట్లో ఉన్న వైసీపీ కార్యకర్తలను పోలీసులు బయటకు పంపారు. ఇప్పుడు తాడిపత్రిలో 144 Section అమలవుతోంది. బహిరంగ ప్రదేశంలో ఇద్దరికన్నా ఎక్కువ మంది ఉంటే అరెస్టు చేస్తామంటూ హెచ్చరించారు పోలీసులు. ఇక మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తాడిపత్రి నుంచి మరో ప్రాంతానికి తరలించారు పోలీసులు. ఇద్దరు నేతల ఇళ్లకు వెళ్లే ప్రాంతాల్లో బందోబస్తు కూడా పెంచారు.
అక్కడికి ఇతర ప్రాంతాల వారు రాకుండా ఆంక్షలు కూడా విధించారు. అయితే తాడిపత్రిలో కేంద్ర బలగాలతో పాటు జిల్లా పోలీసులు కూడా మోహరించారు. ఇకపోతే చంద్రగిరి, తిరుపతిలోనూ ఉద్రిక్తత పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి. పోలింగ్ నేపథ్యంలో జరిగిన ఘర్షణలతో ఇటు చంద్రగిరి గాని తిరుపతిలో గాని పోలీసులు పెద్ద ఎత్తునైతే మోహరించారు. ఇక రామిరెడ్డిపల్లి, కూచువారిపల్లి, తిరుపతిలో పికెండింగ్లు కొనసాగుతున్నాయి. టీడీపీ, వైసీపీ నేతల పరస్పర ఫిర్యాదులతో 4 కేసులు నమోదయ్యాయనైతే వెల్లడించారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఏది ఏమైనప్పటికీ హింసాత్మక సంఘటనలపై భారత ఎన్నికల సంఘం తీవ్రంగా అయితే స్పందించింది. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ కు సమన్లు జారీ చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లుగా పల్నాడు కానీ చంద్రగిరి, తిరుపతి, తాడిపత్రి, నంద్యాల జిల్లాల్లో జరిగిన హింసను ఎందుకు పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారని ప్రశ్నిస్తూ శుక్రవారం వ్యక్తిగతంగా ఢిల్లీకి వచ్చి వివరణ ఇవ్వాలని కూడా ఆదేశించడం జరిగింది. అయితే పోలింగ్ జరిగి 2 రోజులు కావస్తున్నా రాష్ట్రంలో జరుగుతున్న హింసాత్మక ఘటనలు కానీ ఇటు అల్లర్లు అదుపులోకి తీసుకురాకపోవడంపై ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు.